పాలకూర పచ్చడి కోసం కొంచెం ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, కొంచెం ఆయిల్, ఒక ఎల్లిగడ్డ, కొంచెం చింతపండు, ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి, లేని వాళ్ళు కొంచెం కారం, మన పాలకూరకు ఈ ఉల్లిగడ్డకు సరిపడంత కారం, మనం తినేంత కారం, చింతపండు నిమ్మకాయ సైజు అంత చింతపండు, ఆయిల్ పోసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఈ ఫ్రై అయ్యే వరకు పాలకూర అనేది మంచిగా కడిగేసుకుంటా. 2 సార్లు కడుక్కోవాలి, బాగా మట్టి ఉంది. ఇప్పుడైతే నేను ఇది పెద్ద ఉల్లిగడ్డ ఒకటి ఆయిల్లో అయితే ఫ్రై చేసుకున్నా. ఉల్లిగడ్డ, కొంచెం నిమ్మకాయ సైజు చింతపండు, 2, 3, 3 కట్టల పాలకూర ఇది మంచిగా కడిగేసి పెట్టుకున్నా. దీనికి పెద్ద సైజు ఉల్లిగడ్డ, ఒక ఎల్లిగడ్డ, నిమ్మకాయ సైజు అంత చింతపండు, ఇవి మంచిగా ఫ్రై చేసేసుకొని దీన్ని అయితే మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ మనం దీన్ని తాలింపు పెట్టుకోవాలి. దీని అయితే మిక్సీ పట్టుకున్న తర్వాత చూపిస్తా. ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టేసేసుకున్నా. అదే ఉల్లిగడ్డ, చింతపండు, ఎల్లిగడ్డ ఫ్రై చేసుకున్నాయి, ఆయిల్లో ఫ్రై చేసుకుని మిక్సీ పట్టేసి పెట్టుకున్నా. ఇప్పుడు మనం తాలింపు కోసం కొంచెం ఆయిల్ పోసి గరం చేసేసుకున్నా. దీంట్లో జీలకర్ర వేయట్లేదు, ఆవాలు ఒకటే. కొంచెం కచ్చపిచ్చ దంచుకున్న ఎల్లిగడ్డలు కూడా వేసుకున్నా. ఇప్పుడు కొంచెం కచ్చపిచ్చ దంచుకున్నవి ఇవి, ఏం లేదు, పొట్టు కూడా తీయలేదు, అట్లనే వేసేసుకుంటాను. ఇందులోనే కొంచెం పసుపు, ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై కాగానే పేస్ట్ అంతా ఇందులో వేసేసుకోవాలి. ఇదంతా నచ్చితే ఎండుమిర్చి కూడా వేసుకోండి. కారంకి బదులు ఎండుమిర్చి కూడా మీరు వాడుకోవచ్చు, తాలింపుకి కూడా ఎండుమిర్చి వేసుకోవచ్చు. బాగా సర్ది ఉండి నోరు టేస్ట్ లేని వాళ్ళకి సూపర్ ఉంటుంది. పాలకూర కూడా ఇష్టం పడ ఉంటారు కదా, వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది. ఇది ఒకసారి మంచిగా మనకు కొద్దిగా ఫ్రై అవ్వాలి. దీన్ని కొంచెం ఫ్రై అయ్యే వరకు దీన్ని వదిలేసిద్దాం, మూత పెట్టి వదిలేద్దాం. తర్వాత పాలకూర వేసుకోవాలి. ఇందులో ఒకటి గమనించలేదు, నేను సాల్ట్ వేసుకోలేదు. పాలకూరలో ఆల్రెడీ కొంచెం సాల్ట్ ఉంటుంది కాబట్టి పాలకూర కొంచెం మగ్గిన తర్వాత దానికి ఎంత సరిపోతుందో అంత సాల్ట్ వేసుకుంటా.
ఈ మొత్తం పాలకూర ఇప్పుడు ఇందులో వేసేసుకోండి. ఆల్రెడీ ఇందులో వాటర్ ఉంటుంది కాబట్టి మనం వాటర్ ఏమి వేయని అవసరం లేదు, అదే వాటర్ వస్తుంది. వాటర్ వచ్చిన తర్వాత కొంచెం ఉడికిన తర్వాత మనకు ఎంత సాల్ట్ కావాలన్నా కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇక పాలకూరలోంచి వాటర్ అయితే వచ్చింది. ఇప్పుడు ఒక స్పూన్కి కొంచెం తక్కువనే వేస్తావా, తక్కువైతే వేసుకోవచ్చు, ఎక్కువైతే నేను మళ్ళీ కలుపుకోలేము, అందుకే తక్కువ వేసుకుంటా. ఒక స్పూన్ అయితే సరిపోతుంది అనిపిస్తుంది, ఎందుకంటే కొంచెం దగ్గర అయిన తర్వాత ఇంకొంచెం ఉడకనిస్తాం. కర్రీ అయితే రెడీ, అదే పాలకూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీంట్లో ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఎంత ఉంది ఎంత అయిపోయింది చూడండి. మొత్తం వాటర్ అంతా గుంజే వరకు పెట్టుకోవాలి. పాలకూరలో ఉన్న వాటర్ అంతా గుంజేసి ఇట్లా ఆయిల్ పైకి వచ్చే వరకు. మనీ కొంచెం లైట్ అయ్యవా మనీ కిచెన్లో. సర్ది దగ్గు జ్వరం ఇట్లా ఉన్న వాళ్ళకి పోదు కదా పాలకూర ఇట్లాంటివి పెడితే, ఇట్లా పెడితే తింటారు ఖచ్చితంగా. అయితే పొయ్యి అయితే ఆఫ్ చేసుకుంటున్నా, అయిపోయింది. ఇది నేను రెండోసారి యూట్యూబ్లో చూసే చేసిన, నాకు బాగా నచ్చింది, మళ్ళీ చేసిన. ఇది రెండోసారి నేను చేయడం. అయితే మా బాబుకు అన్నం పెడతా, వేడి వేడి అన్నం.
మళ్ళీ సరిపోతుందా ఇది? చాలా ఇంత కొంచెం వేడి వేడిగా పొద్దు పొద్దున్న పిల్లలకు తినిపిస్తే మంచిగా ఉంటుంది. మన చేతిని దబదబ తినిపించేయాలి. ఇట్లాంటి పచ్చళ్ళు అయితే ఇంకా మన చేతితో పెడితేనే వాళ్ళకి ఇంకా టేస్ట్ తెలుస్తుంది. రారా. కూర్చో. చాలా ఉంది. నిజం చెప్పు, పాలకూర లాగా అనిపిస్తుంది కదా.